హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ని హండ్రెడ్ పర్సెంట్ చూస్తుంటే అందులో ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ట్వంటీ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. మిగిలిన ఎయిటీ పర్సెంట్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తేనే మాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి కొంచెం మోటివేషన్లా ఉంటుంది, కాన్ఫిడెన్స్ పెరిగి ఇంకొన్ని వీడియోస్ని యాక్టివ్గా చేయగలుగుతాను. అలాగే వీడియోస్ని ఒకే టైంకి పోస్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాను ఇంకా, ఎందుకంటే కొన్ని సిగ్నల్స్ లేకపోవడం వల్ల ఖచ్చితంగా ఆ రోజు పోస్ట్ చేయాలి కాబట్టి ఏదో ఒక టైంలో పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మాత్రం ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ టూకే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను వీడియో అయితే. షార్ట్ వీడియోస్ వస్తాయి, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. లాంగ్ వీడియో మాత్రం ఆఫ్టర్నూన్ టూకే వస్తుంది ఇక్కడ నుంచి. ఇంతకుముందు ట్వెల్వ్కే పోస్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ టూ డేస్ నుంచి సిగ్నల్ లేకపోవడం వల్ల అది అలా డిలే అయ్యి ఒక్కొక్కసారి ఈవినింగ్ పోస్ట్ చేస్తున్నాను వీడియో. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు ఫ్రీగా ఉన్నప్పుడు నేను వీడియో పోస్ట్ చేస్తే చూసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో నాకు ఫ్రీగా ఉన్నప్పుడు పోస్ట్ చేస్తే కాదు కదా, సో అందుకని చెప్పి అందరూ ఆఫ్టర్నూన్ టూకి కొంచెం ఫ్రీ అవుతారు కాబట్టి మ్యాక్సిమం ఆ టైంకే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రెగ్యులర్గా కూడా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇంక ఇక్కడైతే ఉప్మా చేస్తున్నాను అనమాట ఈరోజు. మధ్యలో ఆల్టర్నేట్ డేస్లో అప్పుడప్పుడు ఉప్మా చేస్తూ ఉంటాను. ఒక్కోసారి దోశలు ఇడ్లీ వేసిన మధ్య మధ్యలో పిండి ఉన్నా సరే ఒక్కోసారి ఉప్మా చేస్తాను. మరి రోజు అవేం తింటామని చెప్పి ఈరోజైతే గోధుమ నూక ఉంటుంది కదా, గోధుమ నూకతో ఉప్మా అయితే చేశాను అనమాట. ఇంకా పొద్దున్నే ఏమైందంటే
కొరికేస్తుందో.
దొంగ వెనక పుచ్చుకు.
రెండు, ఒక దెబ్బకి రెండు, ఒక దెబ్బకి రెండు,
చీకట్లో తెలియలేదు.
ఒక దెబ్బకి రెండు.
Bye bye. Bye bye bye.
రే బుక్ అలా పట్టు చిరిగిపోద్ది.
ఎక్కడ పట్టుకున్నా?
ఇలా పట్టుకోవాలి బుక్. ఎలక సమస్య తీరిందమ్మా.
వంటగదిలో అయితే ఎప్పటి నుంచో ఎలకలు ఉన్నాయండి. ఒక నాలుగు ఎలకల వరకు ఉన్నాయి. అటు ఇటు తిరుగుతున్నాయి కదా అని చెప్పి నేను ఇంకా పెద్దగా పట్టించుకోలేదు ఎప్పటి నుంచో ఉన్నా. సో ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నాయంటే పప్పులు పిండ్లు ఇవన్నీ ప్యాకెట్లు కొరికేసి పాడు చేసేస్తున్నాయి అనమాట. ఇంకా పొద్దున్న లేచేసరికి అయితే వంటగది గందరగోళంగా అయిపోతుంది. ఇంకా బియ్యం సంచులు వాటిని కూడా కొరికేస్తున్నాయి. సో అందుకని చెప్పి నిన్న నైటు ఎలక బోన్ పెట్టామన్నమాట. టూ టైమ్స్ పెట్టాం కానీ సరిగా పడలేదు ఎలకలు. కానీ ఈసారి మాత్రం ఒకేసారి రెండు పడ్డాయి అనమాట. సో రాత్రి ఇందులో ఏం పెట్టామంటే కొబ్బరి ముక్కని కొంచెం కాల్చి పెట్టామన్నమాట. సో మొత్తానికి రెండు ఎలకలు పడ్డాయి. ఇంకా రెండు ఉన్నాయండి, ఇంకొకసారి పెట్టాలి. సో వీటిని అయితే బయట తీసుకెళ్ళి దూరంగా వదిలేస్తారు. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి ఎగ్ రైస్ చేశానండి. రెసిపీ ఏం షూట్ చేయలేదు, ఈరోజు కొంచెం పని ఉందనమాట. దేవుడి ఫోటోలు అవి క్లీన్ చేసుకోవాలి. సో అందుకని చెప్పి పిల్లలకి ఫస్ట్ లంచ్ బాక్స్ పెట్టేసి తర్వాత నేను వంట చేసుకుందాంలే అని చెప్పి వాళ్ళకి అలా పెట్టేశాను. ఇంకా దేవుడి ఫోటోలు అయితే పర్టికులర్గా ఇన్ని రోజులకి అలా ఏమి ఉండదు, మన నాకు ఎప్పుడు నీట్గా లేదు అని అనిపిస్తుందో అప్పుడు తీసేసి క్లీన్ చేసుకుంటానమాట.
లాస్ట్ వీక్ పూజ చేసుకున్నప్పుడుది. సో ఇప్పుడు మొత్తం ఫోటోలన్నీ తీసేస్తాను. ఒకసారి క్లీన్ చేసేసుకుంటే నెక్స్ట్ డే పూజ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి క్లీన్ చేస్తున్నాను అనమాట. మాకు పూజ గది అనేది ఇంకా సపరేట్గా ఏమి ఉండదండి, వంటగదిలోనే పూజ గది కూడా ఉంటుంది అనమాట. అంటే ఒక పక్కకి మేము ఇంట్లోకి వచ్చినప్పుడు ఇవి కూడా లేవు, అంటే పూజ చేసుకోవడానికి ఇక్కడ ఈ చెక్కలు అవి ఏమీ లేవన్నమాట. మా వారు ఈ రెండు చెక్కల్ని వేశారు. మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్న చిన్నవే ఫోటోలకి సరిపడా ఉంటాయన్నమాట ఈ చెక్కలు అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న ఈ డస్ట్ అంతా తుడిచేసి తర్వాత ఇంకొకసారి క్లీన్ చేసుకుంటాను తడిగుడ్డతోటి. ఇంకా ఫోటోలకి అయితే తుడిచేసుకొని బొట్లు పెట్టుకోవాలి. సో ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి నీళ్ళు తీసేసుకొని రెండు క్లాత్లు పెట్టుకున్నాను. ఒక క్లాత్ ఏమో వాటర్లో డిప్ చేసేసి తుడుచుకోవడానికి ఫస్ట్, తర్వాత పొడి క్లాత్ తుడుచుకోవడానికి. నేను తీసుకున్న ఫోటోలన్నిటికీ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందన్నమాట. అంటే స్టిక్కర్ వేసేసి వెనకాల ఇలా ఉంటే మనకి ఫొటోస్ త్వరగా పాడైపోకుండా ఉంటాయన్నమాట. ఎక్కువ తడి పెట్టేసి కడిగేయకుండా జస్ట్ ఇలా తడిగుడ్డతో తుడిచేసుకొని తర్వాత పొడిగుడ్డతో తుడిచేసుకుంటాను. ఫోటోలు కూడా ఆరిపోతాయి ఈ లోపు. ఫొటోస్ తీసుకున్నప్పుడు ఒక ఫిఫ్టీ హండ్రెడ్ ఎక్కువైనా సరే ఇలా వెనకాల ఇలా కవర్ చేసి ఉన్నదే తీసుకోవాలి. అప్పుడు త్వరగా ఫోటో బయటకు రాకుండా ఉంటుంది ఊడిపోకుండా. కొన్ని పాత ఫోటోలు ఉంటే వాటికి కూడా పైన ఉండే ఫ్రేమ్ ఉంటుంది కదా, ఆ ఫ్రేమ్ కలర్ కూడా చేంజ్ అయిపోతాయి. మధ్యలో నేను కొంచెం గోల్డ్ కలర్ ఉంటే నా దగ్గర అది వేసుకున్నాను. ఇంకా ఫోటోలకి అయితే బొట్లు పెట్టుకోవాలి కదా, ముందే కొంచెం గంధం, కావాల్సినంత కుంకుమ, ఈ రెండింటిలోని వాటర్ వేసి మిక్స్ చేసుకుంటున్నాను. మనం జనరల్గా గంధం అయితే తడుపుతాం కానీ కుంకుమ మాత్రం మామూలుగా పెట్టేస్తాం కదా, అలా కాకుండా గంధంతో పాటు కుంకుమ కూడా కొంచెం తడుపుకొని పెట్టుకుంటే ఫోటోలకి ఉన్న బొట్లు త్వరగా చెరగకుండా ఉంటాయి. ఫస్ట్ ఎలా పెట్టామో మనం తీసి తుడిచే వరకు అలాగే ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే ఒక ఫోటోకి పెట్టి చూపిస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ బడ్స్ తీసుకున్నాను. బడ్స్ తీసుకొని ఫస్ట్ గంధంలో డిప్ చేసుకొని గంధంతో పెట్టేసుకోవాలి బొట్లు. మనకి బడ్స్తో పెట్టడం వల్ల ఏంటంటే రౌండ్గా వస్తాయి అన్నమాట బొట్లు. మనం చేతితో పెట్టేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వస్తాయి కదా, ప్రతిదీ రౌండ్గా రాదు. అందుకని ఇలా బడ్స్ తీసుకున్నాం అనుకోండి అన్నీ ఒకే రౌండ్లో వస్తాయి అన్నమాట. చూడడానికి కూడా అందంగా అనిపిస్తాయి. మనం తీసుకున్న బడ్స్ కూడా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి తీసుకొని ఒకవైపు ఏమో గంధం, ఒకవైపు కుంకుమ ముంచుకుంటే సరిపోతుంది. ఫస్ట్ గంధంతో పెట్టాను కదా, ఇప్పుడు కుంకుమతో పెడుతున్నాను. మనకి షేప్ కూడా రౌండ్గా వస్తుంది, అలాగే బొట్టు బాగా అతుక్కొని ఇంకా అలాగే ఉంటుంది చెరగకుండా. ఫైనల్ లుక్ ఇదన్నమాట. ఫోటోకి చూసారు కదా బొట్లు ఎలా పెట్టానో, ఇలా పెట్టేసుకుంటే అన్ని ఫోటోలకి మనం చూడడానికి నీట్గా ఉంటాయి, త్వరగా కూడా అయిపోతుంది. ఫోటోలకి అయితే బొట్లు పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ చెక్కలు ఉన్నాయి కదా, ఈ చెక్కలను అయితే ఒకసారి తడిగుడ్డ పెట్టి తుడిచేసుకున్నాను.
ఇక్కడ నేను వేస్తుంది ఏంటంటే కర్పూరం అనమాట. మనకి జనరల్గా ఖచ్చితంగా దేవుడి ఫోటోల దగ్గర ఒక్కొక్కసారి పువ్వులు పెట్టి వదిలేస్తూ ఉంటాం కదా, నెక్స్ట్ డే తీద్దామని చెప్పి. అలాంటప్పుడు పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. సో అలా పురుగులు రాకుండా ఉండాలంటే మనకి కర్పూరం నార్మల్గా దేవుడికి వెలిగించేదే ఇలా చిదిపేసి ఇలా చల్లేస్తే చుట్టూరు మనకి పురుగులు అవి రాకుండా ఉంటాయి అన్నమాట ఆ స్మెల్కి. సో నేను ఎప్పుడు దేవుడిది క్లీన్ చేసినా ఫస్ట్ అలా కర్పూరాన్ని వేసేస్తాను. ఒకసారి చూపించాను కూడా, నేను డబ్బాలు సర్దుకుంటాను కదా, వాటి దగ్గర కూడా ఇలాగే వేస్తాను. మనకి ఆ గదిలోకి రాగానే స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో అందుకని ఎప్పుడు వేసినా ఇలా వేసుకుంటే మనకి పురుగులు అవి రాకుండా ఉంటాయి. ఇంకా ముగ్గు వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను బియ్యం పిండితో వేస్తున్నాను ముగ్గు అయితే. ఫస్ట్లో అయితే చూపించాను కదా, శుద్ధ నాన శుద్ధిని తడిపేసి ముగ్గులు వేసేదాన్ని కదా. సో అలా కంటే నాకు పిండితో వేసుకోవడం ఇష్టం అనమాట. అలా వేసుకుంటే ఇంకా పర్మనెంట్గా ఇంకా వేయక్కర్లేదు, మనం క్లీన్ చేసుకునే వరకు అవి అలాగే ఉంటాయి, మనం చెరిపినా జరగవు. తడిగుడ్డ పెట్టి తుడిచినా కొంచెం ప్రెస్ చేస్తూ తుడిస్తేనే అవి చెరుగుతాయి. సో అవి కూడా ఒక వీడియోలో షేర్ చేశాను, ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఎవరికైనా ఎక్కువ రోజులు ముగ్గులు అలాగే ఉండాలి అనుకునే వాళ్ళకి అది బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఉండే నాన్సుద్దే కాబట్టి బయటవి ఏం తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం వాటర్ వేసేసుకొని అలా ముగ్గులా పెట్టుకోవచ్చు ఈజీగా. ఇంక ఇక్కడైతే ఆ ముగ్గుతోనే మధ్యలో పద్మ ముగ్గు వేసేస్తాను. రెండు వైపులా దీపాలు పెడతాను కదా, అందుకని ఎక్కువగా ఈ ముగ్గే వేస్తూ ఉంటాను, దీపాలు వేసుకుంటాను అనమాట. ఇంక ఈ అంచులు ఉన్నాయి కదా, ఈ అంచుల దగ్గరేమో కుంకుమ ఇంకా ఈ పిండి బొట్లు పెట్టేసుకుంటాను. చూడ్డానికి అందంగా ఉంటుంది. ఎప్పుడు పెట్టినా నాకు ఇలా ముగ్గుతోనే వేస్తేనే నచ్చుతుంది అనమాట. అందుకని ఎక్కువగా ఎప్పటికప్పుడే పెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా టైం లేదు మనకి కుదరదు అనుకున్నప్పుడు మాత్రమే అలాగా నాన్సుద్ది ఉంటుంది కదా, నాన్సుద్దితో పెడతాను. ఫస్ట్ అయితే కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. ఫస్టే కొంచెం పసుపు రాసుకున్నాను ఇక్కడ అంచులకి, దానిపైన కుంకుమ, తర్వాత ఈ ముగ్గు బొట్లు పెట్టేసుకున్నాను అనమాట. చూడ్డానికి అయితే చాలా నిండుగా ఉంటుంది ఇలా పెట్టుకుంటే, ఎక్కువసార్లు ఇలాగే పెట్టుకుంటాను. తర్వాత ఇంకా ఫోటోలన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా చెప్పాను కదా కర్రీ వండలేదని చెప్పి ఇప్పుడు వండుతున్నాను అనమాట. ఈరోజు అరటికాయ పులుసు పెడుతున్నాను. మ్యాక్సిమం అరటికాయ పులుసు పెట్టేటప్పుడు అరటికాయలను అయితే ఇలాగే కోసుకుంటాను, ఇలాగే కోస్తేనే బాగుంటుంది పులుసుకైతే. ఇంకా కోసేసి ఉప్పు వేసిన నీటిలో వేసేసుకుంటే అరటికాయలు రంగు మారకుండా ఉంటాయి. సో ఇంకా అరటికాయలు అయితే కోసి పెట్టేసుకున్నాను పక్కన. ఇంకా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం ఇంగువ, మనకి పులుసు కూరల్లోని ఇంగువ వేస్తే బాగుంటుంది. పులుపు ఏదైనా సరే మనం పులిహోరలో వేస్తాం కదా జనరల్గా, అలాగే పులుసులు పెట్టుకున్నప్పుడు కూడా కొంచెం ఇంగువ వేస్తే పోపులో టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఇంగువ ఉందని చెప్పి కొంచెం ఇంగువ వేసాను. అలాగే ఏ కూరైనా ఫస్ట్ ఇలా తాలింపు పెట్టుకొని చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా. మనం డైరెక్ట్గా అయితే ఆనియన్స్ వేసేస్తాం కదా ఆయిల్లోని, అలా కాకుండా ఫస్ట్ పోపు వేసుకొని తర్వాత కర్రీ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి వేసేసుకున్నాను. మనకి ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా బాగా మగ్గితేనే కూరకి టేస్ట్ వస్తుంది. సో ఇలా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. మనం వేసుకున్నప్పుడే అరటికాయ ముక్కలు నీటిలోంచి తీయాలి, ముందే తీసి పెట్టేసుకుంటే కలర్ అయితే మారిపోతుంది. ఇంకా అరటికాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు వేసేస్తాను. ఇవైతే త్వరగా మగ్గుతాయి. జనరల్గా ఏ కూరకైనా ఉప్పు లాస్ట్లో వేసుకోమని చెప్తారు, అలా వేసుకుంటే మంచిదని చెప్తారు. కానీ మనకి మామూలుగా మగ్గాలంటే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి. మనకి కొంచెం గ్యాస్ ఇది కొంచెం సేవ్ అవ్వాలనుకుంటే ఇలా పసుపు ఉప్పు వేసేస్తే కూరగాయల్లో బాగా మగ్గుతాయి, త్వరగా మగ్గుతాయి. నేను మ్యాక్సిమం ఏ కూరగాయలకైనా కూరగాయలు వేసిన తర్వాత ఇలా వేసేసుకుంటాను పసుపు ఉప్పు. మూత పెట్టేసుకుంటే అవి మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. సో మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టకుండా మగ్గిస్తే కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది మగ్గడానికి. ఇలా మూత పెట్టుకుంటే ఆ ఆవిరికి త్వరగా మగ్గుతుంది అనమాట. అరటికాయలు అయితే సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు కావాల్సినంత కారం యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి. మా ఇంట్లో ఎక్కువగా అరటికాయ వేపుడు లేదంటే ఇలా పులుసు ఇవి పెడతామన్నమాట. ఇవైతేనే నచ్చుతాయి కొంచెం మా ఇంట్లో వాళ్ళకి, అందుకని మ్యాక్సిమం ఈ రెండే ఉంటాయి అరటికాయలతో చేసే రెసిపీస్ ఏమైనా ఉంటే. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత ఈ కారంలోని తర్వాత చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. ఆ చింతపండు రసం మనకి కావాల్సినంత పులుసుకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి పులుసు ఖచ్చితంగా చింతపండు రసం యాడ్ చేస్తాం కాబట్టి అందులో అరటికాయ కదా కొంచెం చిక్కగా అయిపోతుంది, అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే పులుసులా ఉంటుంది అనమాట. మరీ చిక్కబడిన టేస్ట్ అంత బాగోదు, ఇగుర్ల దగ్గరికి అయిపోతుంది. సో అందుకని కొంచెం వాటర్ వేసుకుంటేనే మనకి పులుసు కన్సిస్టెన్సీ ఉంటుంది అన్నంలో కలుపుకోవడానికి. ఇంకా మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాను. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కూర అయితే. ఇంకా ఫైనల్ టచ్ ఏంటంటే చిన్న బెల్లం ముక్క వేస్తాను పులుసులోని. అది ఏ పులుసు అయినా చిన్న బెల్లం ముక్క వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో కొంతమందికి అయితే నచ్చదు అనుకోండి, అలాగే సర్వ్ చేసుకుంటారు. కానీ బెల్లం ముక్క వేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. పులుపు కదా, పులుపు ఆ తీపి కాంబినేషన్ బాగుంటుంది. మరీ ఎక్కువ కాదు కానీ చిన్న ముక్క వేసుకోవచ్చు. బెల్లం అయితే లేదు నా దగ్గర, అందుకని బెల్లం పౌడర్ ఉంది, ఆ పౌడర్ వేసాను. బెల్లం చెక్క బెల్లం అలా ఉన్నప్పుడు అవి తెచ్చుకున్న స్టోర్ చేసుకుంటుంటే ఎక్కువ రోజులు ఎందుకో నిలవ ఉండట్లేదు. సో అందుకనే ఈ మధ్య ఆర్గానిక్ బెల్లమే తెచ్చుకుంటున్నాను, అదే యూస్ చేస్తున్నాను ఇంకా అన్నిటిలోకి. ఆ చెక్క బెల్లం తెచ్చుకొని వాటిని మెత్తగా కొట్టుకొని ఒక దాంట్లో వేసిన ఎందుకో కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. సో అందుకని ఆ బెల్లాన్ని ఇంకా మానేశాను, ఈ బెల్లమే యూస్ చేస్తున్నాను అన్నిటికి. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలకి కాసేపు స్టడీ టైం అనమాట. ట్యూషన్కి వెళ్తారు కానీ ట్యూషన్కి వెళ్ళినా నేను కాసేపు చదివిస్తాను వాళ్ళని. ఎంత ట్యూషన్కి వెళ్ళినా మనం కూడా కేర్ తీసుకుంటేనే వాళ్ళకి చదివింది కొంచెం గుర్తుండడానికి, అలాగే ఇంకొన్ని తెలుసుకోవడానికి టైం ఉంటుంది. సో ట్యూషన్కి వెళ్తున్నారు కదా అని చెప్పి ఏం వదిలేయను నేను. వచ్చిన తర్వాత ఇంకొంచెం సేపు ఒక వన్ అవర్ అయినా అలా చదివిస్తాను అనమాట.
ఇంకా ఆద్య అయితే ఇప్పుడే స్టార్టింగ్ కదా, సో ఇంకా లెటర్స్ అవి కొన్ని మర్చిపోతుంది, మధ్య మధ్యలో ఎగరగొట్టేస్తుంది అనమాట. అందుకని మ్యాక్సిమం దగ్గరుండే రాయిస్తాను. రాయడానికైతే అస్సలు ఇష్టపడట్లేదు ఆద్య అయితే. ఏదో ఒక వంక చెప్తుంది, చేయి నొప్పి అంటది, అదంటది ఇదంటది. కానీ మనం ఇంకా అలా చెప్పకపోతే వాళ్ళకి అసలు గుర్తుండదు కదా. ఇంకా మార్నింగ్ అయితే మ్యాక్సిమం మార్నింగ్ కూడా కాసేపు రీడింగ్ చేయించడానికి ట్రై చేస్తున్నాను. మార్నింగ్ టైంలో ఎక్కువగా ఈ వంట పని అవి సరిపోతుంది కాబట్టి నేను చూసుకోవడానికి ఉండట్లేదు. అందుకని ఈవినింగ్ ఎక్కువగా దగ్గర కూర్చోబెట్టి చదివిస్తాను. మార్నింగ్ టైంలో అయితే వాళ్ళని చదువుకోమని చెప్పి కూర్చోబెట్టి వెళ్తాను అనమాట. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thanks for watching.